Hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎంతమందికి అయితే వస్తుందని చాలామంది మన వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే ఆసరా చేయూత ఏదైతే పథకం అయితే ఉందో ఆ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే 4016 రూపాయలు, అలాగే 6016 రూపాయలు వచ్చేసి మన వికలాంగులు సోదరులకి ఇస్తామని గతంలో వచ్చే హామీ అయితే ఇచ్చారు కదా. ఆ హామీ ప్రకారంగా డబ్బులు ఎప్పుడెప్పుడు విడుదల అవుతున్నాయి, మళ్ళీ మనకైతే పెన్షన్ కూడా అయితే వస్తుంది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఈ రోజున ఎంతమంది ఆసరా పెన్షన్దారులకైతే చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తుంది, అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందామండి. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో ఒక్కసారి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనం అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే ఆసరా పెన్షన్లు అయితే ఉన్నారో ఆసరా పెన్షన్ ద్వారా వచ్చేసి గతంలో 2000 రూపాయలు అలాగే 3000 రూపాయలు వచ్చేసి వికలాంగులు సోదరులు అయితే పొందుతున్నారు కదా. కొంతమందికి 4000 రూపాయలు వస్తాయని చెప్పారు కానీ కొంతమందికి మాత్రమే వస్తున్నాయండి. అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వబోతున్నారంటే చేయూత పథకం ద్వారా వృద్ధులకి ఒంటరి మహిళలకి 4016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చిందండి. అలాగే వికలాంగులు సోదరులకైతే 6016 రూపాయలు ఇస్తున్నట్టు మనకైతే మంత్రి సీతక్క గారు ఈ రోజున మనకైతే జూలై 2వ తారీఖున ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. జూలై 2వ తారీఖున ఎవరైతే ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేస్తూనే దాని ప్లేసులోనే చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నామని ఆల్రెడీ దీనికి సంబంధించిన అధికారులతో మాట్లాడడం అయితే జరిగిందని, ఆసరా చేయూత పథకం సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడడం అయితే జరిగింది. ఇప్పుడు వచ్చేసి చేయూత పథకం ద్వారా మాత్రమే డబ్బులు అందించడం అయితే జరుగుతుందని మనకైతే సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో అందరికీ హామీ ఇచ్చిన విధంగా వస్తున్నాయి కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మన తెలంగాణలో చూసుకుంటే 2,84,000 మంది ఆసరా పెన్షన్దారులు అయితే పాత్రలు అయితే ఉన్నారు. వీళ్ళందరి కోసం ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు కాబట్టి మీకైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదండి. మరి కొత్త వాళ్ళకి ఎలా అని చాలామంది అడుగుతున్నారు కాబట్టి సో కొత్త వాళ్ళ గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. ప్రజెంట్ ఇప్పుడు దాకా వచ్చేసి ఎవరికైతే కొత్త వాళ్ళకైతే ఇవ్వడం అయితే లేదండి. ఎందుకంటే గతంలో ఇచ్చిన ఏదైతే మనకైతే చేయూత ఫంక్షన్ ఉందో దానికి సంబంధించిన 2,84,000 మందికి మాత్రం ఈ నెలలో వచ్చేసి ఫైనల్ చేయడం అయితే జరిగిందండి. కొత్త అప్లికేషన్స్ దాదాపుగా ఒక 6 లక్షల దాకా అయితే వచ్చాయట. ఆ అప్లికేషన్స్ అన్నింటినీ రివ్యూ చేసిన తర్వాత ఈ జూలై నెల అయిపోయిన తర్వాత నుంచి వచ్చే ఏదైతే ఫంక్షన్ అవుతుందో అప్పటి నుంచి వచ్చేసి వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇస్తున్నట్టు మనకైతే మంత్రి సీతక్క గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజున సాయంత్రం వరకు ఎంతమందికి అయితే వస్తుందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.